ఎన్నికల్లో కొంతమంది అధికారులు జగన్తో పాటు సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డికి ఊడిగం చేశారని మాజీ మంత్రి ఆత్మకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి విమర్శించారు. ఎన్నికల సమయంలో ఇంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు అధికారులు సస్పెన్షన్కు గురికావడం దేశ చరిత్రలో ఇదే తొలిసారని ఆయన నెల్లూరులో అన్నారు. ఎన్నికల తర్వాత కూడా వైసీపీ శ్రేణు ఎన్నికల తర్వాత కూడా వైసీపీ శ్రేణులు దాడులకు తెగపడటం దారుణమని అన్నారు. ఆత్మకూరు నియోజకవర్గం మర్రిపాడు మండలంలో మేకపాటి కుటుంబీకులు అనేక అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. మర్రిపాడు మండలంలోని సమస్యాత్మక ప్రాంతాల్లో తగిన బందోబస్తు కల్పించలేదని అన్నారు. ఈ విషయాన్ని గుంటూరు రేంజ్ ఐజీ దృష్టి కూడా తీసుకువెళ్లామని అన్నారు. మర్రిపాడులోని తమ ఏజెంట్లను అప్రమత్తం చేసి దాదాపు రెండు నుంచి మూడు వేల దొంగ ఓట్లు పడకుండా చూడగలిగామని అన్నారు. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా ఆత్మకూరులో విజయం తమదేనని అన్నారు. యూకే వెళ్లిన జగన్ ఎప్పుడు వస్తారో చెప్పలేమని అన్నారు. జూన్ నాలుగున ఆత్మకూరులో పసుపు జెండా ఎగరడం ఖాయమని టీడీపీ నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ అన్నారు. రాష్ట్రంలో ఇక జగన్ పాలన.
ఈరోజు ఈ యొక్క నూతన సమావేశ మందిరంలో తొలి పాత్రికేయ మిత్రుల సమావేశం నిర్వహించుకుంటున్నాం మేమందరం. నిన్న మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల గురించి, అలాగే ప్రస్తుత రాజకీయ పరిస్థితి గురించి కూడా, ఎన్నికలకు ముందు ఎన్నికల తర్వాత ఏం జరుగుతుందో కూడా మీ ద్వారా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఒక విషయం, ఎన్నికలకు ముందు అసలు ఈ ఎన్నికల్లో సజావుగా నిర్వహించడానికి మాకు చాలామంది అధికారులు సహకరించలేదు, కొద్దిమంది మాత్రమే సహకరించారు. అధికారులుగా ఎన్నికల నిర్వహణలో పెద్ద ఎత్తున సహకారం అందించాల్సిన, అన్ని పార్టీలని సమానంగా చూడాల్సినటువంటి జిల్లా అధికార యంత్రాంగం అధికార పార్టీకి కొమ్ము కాసింది అని చెప్పడానికి మేమేమీ వెనకడుగు వేయడం లేదు. ఉదాహరణకి చెప్పాలి అంటే ఆత్మకూరు నియోజకవర్గంలో నేను అన్ని బూతులు తిరిగాను. నాతో పాటి కొంబి లక్ష్మీనాయుడు గారు మాజీ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు విజయరామరెడ్డి గారు, అలాగే పెద్దలు రవీంద్రారెడ్డి గారు, బ్రహ్మారెడ్డి గారు అందరం కలిసి తిరిగాం. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ కూడా ఆర్ముడ్ పోలీస్ కనిపించినటువంటి దాఖలాలు లేవు. మరీ ముఖ్యంగా మర్రిపాడు మండలం, మర్రిపాడు మండలం అంటేనే సార్వత్రిక ఎన్నికల్లో ఒక ప్రత్యేకత ఉంది. నెల్లూరు జిల్లాలో నాటు బాంబుల్ని విసురుకున్న ప్రజల్ని భయభ్రాంతుల్ని చేసిన పరిస్థితి ఈ జిల్లాలో మొదలైంది. కొద్ది కాలం నడిచింది. కేవలం గతంలో ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న మర్రిపాడు మండలం ఉదయగిరి ప్రాంతాల్లోనే జరిగింది. దాదాపుగా బూత్ నెంబర్ ఒకటి నుంచి పది వరకు నాకు ఎన్నికల సరళిని గమనిస్తూ మేము పోయేటప్పుడు మర్రిపాడు మండలానికి సంబంధించినటువంటి మా నాయకుడు బ్రహ్మారెడ్డి గారు మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఒకటి నుంచి పది వరకు క్రిటికల్ బూత్స్ అని లిస్ట్ ఇచ్చాము, ఎన్నికల కమిషనర్కి ఇచ్చాం, మా ఆర్ఓకి ఇచ్చాం, జిల్లా కలెక్టర్కి, ఎస్పీకి, డిఐజీకి పంపడం జరిగింది. కానీ ఎక్కడ కూడా సాధారణ కానిస్టేబుల్ కూడా లేరు. అక్కడ ఉన్నది ప్రతి బూత్కి ఒక మహిళా కానిస్టేబుల్, ఒక ఎన్సీసీ క్యాడెట్ ఉన్నారు. నాటు బాంబుల సంస్కృతి ఉన్నటువంటి ప్రాంతాల్లో ఒక మహిళా కానిస్టేబుల్ని పెట్టి, ఒక ఎన్సీసీ క్యాడెట్ని పెట్టి ఎన్నికలు జరిపారు అని అంటేనే ఈ జిల్లా అధికార యంత్రాంగం ఎవరి వైపు కొమ్ము కాశారో అర్థమవుతుంది. అప్పటికప్పుడు నాకు సమాచారం వాళ్ళు ఇవ్వగానే గుంటూరు రేంజ్ డిఐజీ గారికి, ఈ జిల్లాలో ఉన్న డిస్ట్రిక్ట్ రిటర్నింగ్ అధికారి అయిన జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఆత్మకూరు రిటర్నింగ్ అధికారికి ఆన్లైన్లో మెసేజ్లు పెట్టాం. అన్నీ చేస్తే చివరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఫోన్లో మాట్లాడి కొన్ని బూతులు పోలింగ్ మేము నిలపదలుచుకున్నాము, ఇక్కడ న్యాయం జరగడం లేదు, అక్రమం జరుగుతూ ఉంది, మాకు అన్యాయం జరుగుతూ ఉంది, మీరు అధికార పార్టీ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు అని చెప్పి గట్టిగా ఫోన్లో నిలదీస్తే అప్పటికప్పుడు అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఉన్న ఒక స్పెషల్ స్క్వాడ్ని ఆ పది బూతులు పర్యవేక్షణకు పంపడం జరిగింది. మేము చెప్పిన దాంట్లో అవాస్తవాలు ఎక్కడా లేవు. అడిషనల్ ఎస్పీ గారు ఈ పది బూతుల్లో ఒక బూత్ దగ్గరికి వెళ్ళేటప్పటికీ మాజీ పార్లమెంటు సభ్యులైనటువంటి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారి సతీమణి ఒక బూత్లో తిష్ట వేసి నా కొడుకు ఓటేయండి అని చెప్పి ఓటర్లను ప్రభావితం చేసే పరిస్థితి అక్కడ కనబడింది. బయట ఉన్నటువంటి మా నాయకులు, కార్యకర్తలు అడిషనల్ ఎస్పీ కంప్లైంట్ చేస్తే అప్పుడు అడిషనల్ ఎస్పీ బూత్లో పోయి చూసి మీరు ఏజెంటా అని అడిగితే కాదన్నారు. ఓటేస్తున్నారా అంటే లేదన్నారు. మరి బూత్లో ఎందుకున్నారని చెప్పి అప్పటికప్పుడు అడిగి మీరు బయటకు వెళ్ళండి అంటే బయటకు వెళ్ళారు. ఇలాంటి పరిస్థితి, ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఆ పది బూతుల్లో వాళ్ళు ఎన్నికలు నిర్వహించడానికి ముందే ప్లాన్ చేసుకున్నారు. దానికి ఈ జిల్లా పోలీస్ యంత్రాంగం వాళ్ళకి ఒత్తాసు పలికింది అని చెప్పడానికి మహిళా కానిస్టేబుల్ని, ఎన్సీసీ క్యాడెట్ని క్రిటికల్ బూత్స్లో పెట్టడంలోనే అర్థమవుతాం. ఆ తర్వాత నుంచి మేము అప్రమత్తమయ్యాం. అక్కడ ఉన్నటువంటి మా నాయకులు, మాజీ శాసనసభ్యులు అంటే ప్రస్తుత శాసనసభ్యులు ఉదయగిరి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, బ్రహ్మానందరెడ్డి గారు కానీ, ఇతర స్థానిక నాయకులు ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తూ మెసేజ్లు పంపిస్తూ ఉండడంతో అక్కడ పోలింగ్ అధికారులు కూడా ఊపిరి పీల్చుకొని సజావుగా ఎన్నికలు సాయంత్రం వరకు నిర్వహించారు. మీకు ఒకటే ఉదాహరణ, ఒకటి నుంచి పది వరకు బూతుల్లో కనీసం గత ఎన్నికలతో పోలిస్తే చివరి దాంట్లో ఐదు పర్సెంట్ ఓట్లు మిగిల్చేవాళ్ళు. మొత్తం బ్యాలెట్లన్నీ కూడా పూర్తి చేసుకునేవాళ్ళు. ఎవరూ అడగడానికి లేదు అక్కడ. ఎవరైనా ప్రశ్నించడానికి పోతే అధికారులు సహకరించేవాళ్ళు కాదు. కానీ ఈ దఫా తెలుగుదేశం పార్టీ నాయకులు అటు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, ఇటు బ్రహ్మానంద రెడ్డి గారు కానీ వీళ్ళు అప్రమత్తమై మా ఏజెంట్లని పూర్తిగా అప్రమత్తం చేసి ఎన్నికలను మేము పూర్తి స్థాయిలో నిర్వహించాం. కాబట్టి ప్రతి బూత్లో నూట యాభై రెండు వందల నుంచి మూడు వందల వరకు ఓట్లు చివరిలో వాళ్ళు వేసుకునే ఓట్లు మిగిలిపోయాయి. ఇంచుమించుగా ఆ పది బూతుల్లోనే రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఓట్లు పోల్ కాకుండా నిలబడిపోయాయి. అంటే ప్రతి ఎన్నికల్లో ఈ ఓట్లన్నీ వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఈ దఫా కాకుండా అడ్డుకోగలిగాము. సమర్థవంతంగా మా పార్టీ నాయకత్వం, మా పార్టీ క్యాడర్ నిలపగలిగింది. అలాంటి పరిస్థితి ఆ మండలంలో జరిగింది. దీనికి అందరికీ కారణం సరైనటువంటి రక్షణ లేకపోవడమే అధికారికంగా. ఇవాళ మాకు మేమే రక్షకులుగా తయారయ్యాం. అనేక ప్రాంతాల్లో చేజర్ల మండలం అంతా కొమ్మి లక్ష్మీనాయుడు గారు పర్యవేక్షించారు. అలాగే విజయరామరెడ్డి గారు ఉదయగిరి చూస్తూ ఆయన మర్రిపాడు మండలం కూడా చూస్తూ వచ్చారు. మధ్యలో మర్రిపాడు మండలం అయితే ప్రత్యేకంగా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, మేకపాటి శాంతమ్మ గారు, బ్రహ్మారెడ్డి గారు వీళ్ళు పర్యవేక్షించారు. ఆత్మకూరు రూరల్ అలాగే సంఘం, ఇవి రెండు మా పార్టీకి చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ అయిన గిరినాయుడు గారు పర్యవేక్షించారు. ఏజెంట్లుగా కూర్చున్నారని బిడ్డల్ని హింసించినటువంటి పరిస్థితి. ఇవాళ ఒక్కొక్క దారుణం వింటుంటే, మీడియాలో చూస్తూ ఉంటే ఇంతటి నీచమైన సంస్కృతి ఇవాళ ఉన్నటువంటి అధికార వైసీపీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి రాజకీయం, ఆయన పరిణితి ఇంతేనా అని కూడా ఇవాళ ఆలోచించాల్సిన పరిస్థితి. రాజకీయంగా నేనేదో ఉన్నతమైనటువంటి విధానాలు అవలంబిస్తున్నానని చెప్పిన ఆయన ఇంత దిగజారుడు రాజకీయం చేస్తున్నాడనేది ఇవాళ బహిర్గతం అవుతుంటే సిగ్గుతో తల వంచుకోవాల్సి వస్తుంది. రాజకీయాల్లో అనేక దశాబ్దాల రాజకీయాలు చూసాం, కానీ ఏజెంట్ని ఖాళీ బూత్లో నుంచి వెళ్ళిపో అనడానికి ఇంట్లో ఉన్న బిడ్డల్ని హింసించినటువంటి పరిస్థితి. బయట వాతావరణంలో బయట ఉన్నటువంటి ఈ ఏజెంట్ల యొక్క భర్తలో భార్యలో బయట ఉంటే వాళ్ళని నానా బూతులు తిట్టి వాళ్ళని మానసికంగా మీరు బయటికి వెళ్తారా లేకుంటే మీ కుటుంబ సభ్యుల మీద దాడులు చేయమంటారా అనేటువంటి వాతావరణం. కొన్ని దగ్గరలో వాళ్ళని హింసించారు, కొట్టారు, చివరికి ప్రాణం తీయడానికి కూడా సిద్ధపడ్డారు. ఏంటి అసలు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? ఈ దేశ ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది? ఇవాళ స్పందించారు. స్పందించి ప్రధాన కార్యదర్శిని, డీజీపీని ఢిల్లీకి రమ్మని నిన్న కబురు పెట్టారు, విచారిస్తున్నారు. ఇంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు, ఇంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు, బహుశా ముప్పై రాష్ట్రాల భారతదేశంలో ఇంత పెద్ద ఎత్తున ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఎన్నికల సమయంలో సస్పెండ్ అవ్వడం, ట్రాన్స్ఫర్లు చేయడం, ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద శిక్షించండి అని చెప్పే ఆదేశాలు ఇవ్వడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, భారతదేశం మొత్తానికి ఇదే ఎక్కువ. ఇంతకుముందు ఏ ఎన్నికల్లో కూడా ఇంతమంది అధికారులు సస్పెండ్ అయింది లేదు, విచారణకు గురైంది లేదు, ట్రాన్స్ఫర్లు అయింది లేదు. ఎక్కడో ఒకరు ఇద్దరు తప్పు చేస్తే వాళ్ళని మార్చేవాడు. ఇదేంటిది? ఏకంగా ఐపీఎస్ ఆఫీసర్లు సస్పెండ్ అయిపోతున్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు సస్పెండ్ అయిపోతున్నారు. వాళ్ళ జీవితంలో ఒక బ్లాక్ మార్క్ వాళ్ళ సర్వీస్లో ఇది. మళ్ళీ ఎలక్షన్ కమిషన్ రెస్టోర్ చేయండి అని చెప్పి ఆదేశాలు ఇస్తే తప్ప వాళ్ళకి బ్లాక్ మార్క్ పోదు వాళ్ళ సర్వీస్, ఎంటైర్ సర్వీస్లో. దానికి కూడా సిద్ధపడ్డారు అంటే ఇక ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు ఇదా మీరు నేర్చుకుంది? డిఓపేటీలో మీకు ఇచ్చిన ట్రైనింగ్ ఇదేనా? ఇదా మీరు ముస్సరీలో ట్రైనింగ్ అయ్యి వచ్చింది? ఇదేనా మీరు ఈ దేశ భద్రతకి, ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలకి, ఈ దేశ ప్రజలకి మీరు ఇచ్చే రక్షణ? మిమ్మల్ని నమ్మి మీ చేతుల్లో భారత రాజ్యాంగాన్ని పెట్టారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.